Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే చేపల ఇగురండి. ఈ ఫిష్ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. నీచు వాసన రాకుండా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో అయితే చూద్దాము. ఫిష్ని కొద్దిగా ఉప్పు, పసుపు అలాగే పెరుగు వేసి క్లీన్ చేస్తే మనకి నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఫిష్ని బాగా క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా ఇంకోసారి క్లీన్ చేస్తే మనకి అస్సలు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనం కర్రీ తయారీ విధానం చూద్దాము. మిక్సీ జార్ తీసుకుని అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మెత్తగా పేస్ట్ అయితే తయారు చేసుకోవాలి. మూత పెట్టేసానంటే నేనైతే పేస్ట్ తయారు చేసాక చూపిస్తాను. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదండి. ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేసుకోవాలి. మనకి ఫిష్ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. తగినంత ఆయిల్ వేసుకుని తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా మెంతులు వేసి తర్వాత ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయ మిశ్రమం దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నేను ధనియాల పొడి వేసానండి. ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇది మసాలా కర్రీ కదా, ఇగురు కదండి. కొంచెం ధనియాల పొడి వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఉల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రై అవుతుందండి. ఫిష్ పీసెస్కి తగినంత, అంటే కర్రీకి తగినంత ఉప్పు, కారం, పసుపు వేసేసి బాగా కలుపుకోవాలండి. కొంచెం గరం మసాలా పొడి వేసి కలిపేసాను. ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా పొడి వేసి బాగా కలిపానండి. ఇలా కలపడం వల్ల ఫిష్కి ఫ్లేవర్స్ బాగా పట్టి, అలాగే మనం కర్రీ చేసుకున్నప్పుడు కూడా ఇది బాగా ఫ్రై అవుతుంది. ఫిష్కి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. ఫిష్ ఇగురు సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా బాగా కలిపేసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదా. తర్వాత ఈ ఫిష్ పీసెస్ని ఉల్లిపాయ పేస్ట్ మీద పెట్టేసి దీన్ని అయితే మగ్గించుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేయాలండి. ఇలా ఆయిల్లో ఇది ఫ్రై అవ్వడం వల్ల కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఫిష్ పీసెస్ పెట్టాక ఎక్కువ గట్టి పెట్టి కలపకూడదండి. అలా చేయడం వల్ల మనకి పీసెస్ అనేవి విడిపోతాయి. చూడండి, ఇప్పుడైతే ఫిష్ పీసెస్ పెట్టేసాను. కొన్ని ఫిష్ పీసెస్ని పులుసు పెట్టానండి, కొన్ని మాత్రమే ఎగురైతే చేశాను. ఇప్పుడు మనం రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత వాటర్ వేసాను. తగినంత వాటర్ వేసి ఇలా గరిటె పెట్టకుండా ఇలా క్లాత్తో పట్టుకుని కలుపుకోవాలండి. ఇప్పుడు చూపించిన విధంగా మిక్స్ చేయాలి. గరిటె పెట్టి అసలు కలపకూడదండి. ఇలా క్లాత్తో కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పొంగొ పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గరకు వచ్చేసాక చివరిగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు మగ్గించాను. చూడండి, ఇప్పుడు మూత తీసాను. దగ్గరకు వచ్చేసి ఇలా ఆయిల్ సపరేట్ అయితే రెడీ అయిపోయినట్టు స్టవ్ ఆఫ్ చేసానండి. ఇలా కొంచెం గ్రేవీగానే ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసాక కొంచెం చిక్కబడుతుంది కదండి. ఇప్పుడైతే మనకి ఫిష్ కూడా రెడీ అయిపోయింది. ఫిష్ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది, మీకు చూపిస్తున్నాను. అంతేనండి, ఫిష్ ఇగురు వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.